మీరు?
SC, ST, BC, minority వర్గాల నుంచి అటువంటి నాయకత్వం, అటువంటి ఆల్టర్నేట్ ఒక ప్లాట్ఫామ్ ఎందుకు రావట్లేదు?
ఎస్ అంటే అసలు బీసీ, ఎస్సీ, ఎస్టీలు తమ సామాజిక సంబంధాలని, సామాజిక శక్తిని దాటి, విద్యని దాటి, ఉద్యోగాన్ని దాటి, వ్యాపారాన్ని దాటి రాజకీయంలోకి ప్రయాణం చేసేంత శక్తి ఎన్ని దశలు దాటి రావాలి. కాబట్టి బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజలు రాజకీయంగా అంత పెద్ద శక్తిని కూడగట్టుకునే సమయం చాలా ఉంది. ఆ పరిస్థితుల్లో ఇప్పుడిప్పుడే కొంత చైతన్యం వస్తుంది. కానీ ఈ దేశంలో ఇప్పుడు ఒకనాడు ములాయం సింగ్ యాదవ్, లాలూ ప్రసాద్ యాదవ్, కాన్షీరామ్, ఇటువైపు కరుణానిధి, ఇట్లా నితీష్, ఇట్లా దేశంలో చాలా శక్తులు ఆ మధ్య ఉండేది. కానీ ఇప్పుడున్నటువంటి బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ అణగారిన వర్గాల ప్రజలకి ఆలోచనే లేకుండా, అంటే తమకు శత్రువు ఎవరో మిత్రుడెవరో తెలియకుండా, అంటే అసలు ఎటువైపు ఎక్కువ పెట్టాలనో బాణం, ఒక శ్రామిక వర్గ చైతన్యం లేకుండా, బీసీ, ఎస్సీ, ఎస్టీల కులవర్గ చైతన్యం లేకుండా ఈ ప్రజల్ని తప్పుదోవ పట్టించే విధంగా వాళ్ళు సృష్టించుకున్న క్యాపిటలిజం, వాళ్ళు సృష్టించిన మీడియా, వాళ్ళు సృష్టిస్తున్నటువంటి బ్రాహ్మణికల్ సిస్టమ్ తోటి ప్రజల్ని అగమ్య గోచరంగా, గమ్యం లేని, ఆలోచన లేని ప్రజలుగా తీర్చిదిద్దే క్రమంలో బీసీ, ఎస్సీ, ఎస్టీలు తమ ధృవాన్నే కోల్పోయారు. కాబట్టి ఈ ధృవాన్ని కోల్పోయిన ఈ ప్రజలకి భావజాల వ్యాప్తి చేసేటువంటి పనిలో ఉన్నాం.